ఈ రోజు మన అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద సభ పెట్టడం కూడా అదృష్టంగా కూడా ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు నెలల్లోనే సూపర్ పథకాల్లో అన్ని కూడా మనం అమలు చేసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు చాలా లక్షలాది మందితో ఇక్కడ అనంతపురం నడి ఒడ్డను కూడా మనం చేసుకునే దానికి చాలా సంతోషంగా ఉంది ఎండనక వాననక మన రాయలసీమలో మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో మహిళలు కూడా మేము సైతం ముందుకు వచ్చిన మా మహిళా సోదరి మహిళకి ఎప్పుడు మన పార్టీ రుణపడి ఉంటుందని ప్రత్యేకంగా మహిళా సోదరి తెలియజేస్తున్నాం ఈ రోజు మనకి ఈ ఐదు అంటే సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కుటుంబంలో ఎంత మంది పిల్లలు అందరికి కూడా తల్లికి వందనం ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి కూడా దక్కుతుంది దాంతో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మన మహిళలకి ఇబ్బంది లేకోకుండా కలిగించే నాయకుడు మన అన్న చంద్రన్న కాబట్టి ఉచిత సిలిండర్లు కూడా మనకి అన్నదాతీబా మన అనంతపురం జిల్లాలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతన్నలు ఉన్నాం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక సైకో సీఎం ఉండడం వల్ల ఐదు సంవత్సరాలు మన రైతులందరూ కూడా ఇబ్బంది పడింది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కానీ మళ్ళీ మన వచ్చిన తర్వాత చాలా వరకు రైతన్నలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభ మాట ఇచ్చారు మాట నిలబెట్టుకునే నాయకుడు మన అన్న చంద్రన్న నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా దక్కుతుందని కూడా నేను తెలియజేస్తున్నాం ఈ రోజు స్పష్ట కింద దాదాపు మా నాయకుడు ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల రూపాయలు కూడా పస్ట విడత కూడా పడిందని గొప్పగా కూడా రైతు సోదరులు ఆనందంగా ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు మా మహిళా సోదరి మనకైతే ఉచిత బస ప్రయాణం ఒక జిల్లాలకే పరిమితం చేశారు కానీ మన అన్న చంద్రన్న మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా మన మహిళలకి ప్రయాణం చేసేదానికి కల్పించిన దేవుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు మన మహిళా సోదరి మనలు భావనతో ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం చాలా వరకు చాలా మంది వెళ్ళినప్పుడు కూడా అడుగుతా ఉంటారు తప్పకుండా అమ్మ మేము అన్ని టెంపుల్స్ కి వెళ్తున్నాం ఆనందంగా ఉన్నామని ఎంతో మంది మా మహిళా సోదరి చెప్పిన విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం ఏది ఏమైనా ముందు మన ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిదిలో మా అప్పర్ పేర ప్రాజెక్ట్ కూడా ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఉన్నారు తప్పకుండా సార్ కూడా మాకి మా పేరు ప్రాజెక్టు అప్పర్ ప్రాణి పెన్న ప్రాజెక్ట్ కూడా రైతన్నలు కూడా డబ్బులు ఇచ్చి ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేస్తే అనంతపురం జిల్లా సస్యామలుగా ఉంటుందని ప్రత్యేకంగా సార్ గారు కూడా మేము తెలియజేస్తున్నాం ఇప్పుడే రాయలసీమ అంటే రాయలసీమగా ఉండేది ఈ రోజు రతనాల సీమగా ఉంది మా ప్రాంతం మాది కానీ బైర్వతింపు కానీ రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు